హలో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను. ఫస్ట్ కుక్కర్ పెట్టేసుకోండి. కుక్కర్ పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసేసుకొని పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను పచ్చిమిర్చి వేస్తున్నాను. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పచ్చిమిర్చి ఫ్రై అయింది. తర్వాత చూడండి ఫ్రెండ్స్, టమాటా వేసేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం మగ్గాలి టమాటా. మగ్గిన తర్వాత కడుగు పె రెండు వంకాయలు క కడిగి పెట్టేసుకోవాలి. వంకాయ వేస్తున్నాం కదండి, అందుకే పసుపు కొంచెం రాళ్ళ ఉప్పు వేసేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత వంకాయలు వేసేసుకోండి. శుభ్రంగా శుభ్రం చేసి పక్కన పెట్టేసాను. పెట్టేసుకున్న తర్వాత చూడండి వంకాయలు వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత గోంగూర పచ్చడి కూడా చాలా క్లీన్గా రెండు మూడు సార్లు కడిగి పెట్టేసుకున్నాను. కడిగి దాని లోపల పెట్టేసి ఒక కొంచెం ఒక గ్లాసు నీళ్ళు పెట్ వేసేసుకోండి. వేసేసుకొని ఒక విజిల్ వస్తే చాలండి, బాగా రామేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.